టీడీపీ కూటమి ప్రభుత్వం మీద జనసేన ఎమ్మెల్యే ఆగ్రహంతో ఉన్నారా? నియోజకవర్గంలో తన మాట చెల్లుబాటు కాకపోవడం మీద అసంతృప్తికి గురయ్యారా? టీడీపీ నేతల యొక్క పెత్తనాన్ని సహించలేకపోతున్నారా? అందుకే తిరుగుబాటుకు ప్రయత్నం చేశారా? ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. జనసేన ఎన్నికల్లో సంపూర్ణ విజయం సాధించింది. పొత్తులో భాగంగా 21 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసిన ఆ పార్టీ 100% విజయాన్ని సాధించగలిగింది. రాష్ట్ర కేబినెట్లో 3 మంత్రి పదవులను కూడా పొందింది. పార్టీ అధినేత pawan kalyan కీలకమైనటువంటి 4 శాఖలతో పాటు డిప్యూటీ సీఎం హోదాను కూడా దక్కించుకున్నారు. తెలుగుదేశం పార్టీతో పొత్తు మరో 10 ఏళ్ల పాటు కొనసాగాలని ఆయన ఆకాంక్షిస్తున్నారు. అప్పుడే ఈ రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని ఆయన భావిస్తున్నారు. జనసేన శ్రేణులకు కూడా ఈ విషయంలో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. టీడీపీతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. అయితే ఇప్పుడు ఏకంగా ఒక ఎమ్మెల్యే టీడీపీ కూటమి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారనే వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆయన ఎవరంటే పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి జనసేనలో చేరారు ఆయన. పొత్తులో భాగంగా పెందుర్తి సీటుని జనసేనకి కేటాయించారు. ఇప్పటికే అక్కడ సీనియర్ నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన్ని కాదని పంచకర్ల రమేష్ బాబుకి జనసేన తరఫున టికెట్ ఇచ్చారు. దీంతో బండారు సత్యనారాయణమూర్తి మాడుగులకి షిఫ్ట్ కావాల్సి వచ్చింది. అయితే ఎన్నికల్లో అక్కడ ఆయన, ఇక్కడ ఈయన ఇద్దరు గెలిచారు. పెందుర్తి నియోజకవర్గంలో తన మాట చెల్లుబాటు కావట్లేదన్న పంచకర్ల రమేష్ బాబు బాధ. 2009లో ప్రజారాజ్యం పట్టిన తరఫున ఇదే పెందుర్తి నుంచి ఆయన గెలిచారు. బండారు సత్యనారాయణ మీద గెలవడంతో వారిద్దరికి అప్పటి నుంచి అంతగా పడదు. అందుకే ఎన్నికల్లో తనకి టికెట్ కావాలని పట్టుబట్టారు బండారు సత్యనారాయణమూర్తి. చివరికి మాడుగుల వెళ్ళినా పెందుర్తి మీద మాత్రం ఇంకా ఆయనకు ఆశ చావలేదు. అందుకే పెందుర్తి మీద పట్టు సాధిస్తున్నారని తెలుస్తోంది. దీంతో పంచకర్ల రమేష్ బాబు ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. తాజాగా పోలీసు అధికారుల బదిలీలు జరిగాయి. తన నియోజకవర్గంలో పెందుర్తి, పరవాడ పోలీస్ స్టేషన్లో అనుకూల అధికారుల కోసం లేఖలు ఇచ్చారు ఎమ్మెల్యే. కానీ ఎమ్మెల్యే సిఫార్సులు పనిచేయలేదు. ఎమ్మెల్యే ఒకరిని చూస్తే మరొకరిని అక్కడ నియమించారు. సాక్షాత్తు హోంమంత్రి వంగలపూడి అనిత ఇదే జిల్లాకు చెందినవారు. తన లేఖకి కనీస పరిగణలో కూడా తీసుకోకపోవడంతో పంచకర్ల రమేష్ బాబు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అందుకే పోలీస్ శాఖ మీద అసంతృప్తి వ్యక్తం చేస్తూ తనకున్న సెక్యూరిటీని సరెండర్ చేశారు. దీంతో ఇది హాట్ టాపిక్ గా మారింది. ఒక విధంగా చెప్పాలంటే టీడీపీ కూటమి మీద తిరుగుబాటు చేసినట్లు కామెంట్లు వినిపిస్తున్నాయి. పెందుర్తిలో పట్టు బిగించాలన్నది బండారు సత్యనారాయణమూర్తి ప్రయత్నం. నియోజకవర్గాల పునర్విభజనకి ముందు పరవాడ నియోజకవర్గం ఉండేది. అక్కడ సుదీర్ఘకాలం బండారు సత్యనారాయణమూర్తి ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. అతనికి అక్కడ క్యాడర్ ఉంది. అందుకే తన రాజకీయ వారసుడిగా కుమారుని తెర మీద తీసుకొచ్చారు. ఎన్నికల్లో కుమారుడికి టికెట్ ఇవ్వాలని చంద్రబాబును కోరారు. అయితే పెందుర్తి జనసేన కేటాయించడంతో కొద్ది రోజుల పాటు బండారు సత్యనారాయణమూర్తి అసంతృప్తికి గురయ్యారు. వైసీపీలో చేరతారని కూడా ప్రచారం సాగింది. అయితే కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు సత్యనారాయణమూర్తికి స్వయాన అల్లుడు. కింజారపు కుటుంబం ఒత్తిడి మేరకు బండారు సత్యనారాయణమూర్తి అప్పటికప్పుడు మాడుగుల టికెట్ ఇచ్చారు. అయితే మాడుగుల గెలిచిన పెందుర్తి మీద మాత్రం ఆయనకు ఆశ తగ్గలేదు.